4.5 ఏళ్లుగా నారాయణకు కనిపించని నెల్లూరు సిటీ ఇప్పుడు కనిపించిందా అని జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అన్నారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేనెవరిని విమర్శించను అని చెప్పుకుంటూ నారాయణ సీఎం జగన్ ని విమర్శిస్తున్నారని అన్నారు. సిటీలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మారినప్పటి నుంచి నారాయణలో అహంకారం పెరిగిపోయిందన్నారు.
పదే పదే ఆయన గురించి సైకో అనడం, రాక్షస పాలన అనడం, ఇలాంటి అమితమైనటువంటి పరుష పదజాలం ఎవ్వరూ వాడట్లేదు. అంతటి అహంకారంతో నారాయణ గారు మాట్లాడుతున్నారు. సరే, అది ఆయన నేచర్ అయితే ఎవరు కూడా కాదనలేరు. కానీ మొదట్లో నేను చాలా ఎవరిని విమర్శించే వ్యక్తిని కాదు, ఎవరి గురించి పరుషంగా బాధపడే మాటలు మాట్లాడను అని చెప్తున్న వ్యక్తి ఒక్కసారిగా ఈ మార్పుని మీరు అందరూ కూడా గమనిస్తే మీకు అర్థమవుతుంది. నేను కూడా అభివృద్ధి గురించి కొన్ని పదాలు మాట్లాడాను. దానికి నిన్నగాక మొన్న నా గురించి కూడా మాట్లాడుతూ ఆయనకి నా పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు అన్నాడు. బహుశా ఆయన నాకంటే ఆస్తిలో నేను చాలా చిన్నవాడిని, నేను దాన్ని కాదని చెప్పను. అంత మాత్రాన ఏ రకంగా కూడా నేను అనుకుంటాను, ఏ రకంగా కూడా నేను అంత తక్కువ కాదేమో అనుకుంటాను. మరి పేరు చెప్పడం ఇష్టం లేకపోతే పేరు చెప్పకుంటే సరిపోద్ది, వైసీపీ అధ్యక్షుడైనా సరిపోద్ది. వైసీపీ అధ్యక్షుడు అతని పేరు చెప్పడానికి కూడా ఇష్టపడను అంటే అంత అహంకారం ఏంటి? ఎందుకు అంత మనుషులంటే అంత చిన్న చూపు, అవతల వ్యక్తులంటే? మేము ఎప్పుడైనా ఆయన గురించి ఒక చిన్న పొరపాటైనా మాట్లాడామా? నారాయణ సారనో నారాయణ గారైనా మాట్లాడతాము, ఇప్పటికీ అదే గౌరవం ఉంది. మీరెందుకు అలాంటి మాటలు మాట్లాడతారు? యువతల వాళ్ళకి విలువలు ఉండవా? ఎవరికైనా ఒక గౌరవం ఉంటుంది. వైసీపీ ప్రభుత్వాన్ని పదే పదే విమర్శించడం, అసలు వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది అని వెటకారంగా మాట్లాడతారు. దానికి నేను చెప్తాను ఆన్సర్, మనం చేసింది. నేను ఆయన ఎక్కడెక్కడ చేసినట్టు అన్నీ నెల్లూరు సిటీలో పోటీ చేసి చెప్పుకుంటున్నారు. నేను ఇప్పుడు చెప్తున్నాను, ఆయన పోటీ చేస్తున్న నెల్లూరు సిటీ నియోజకవర్గంలో జరిగిన పనుల గురించి మాత్రమే మాట్లాడతాను. మనము 100 కోట్లతో సర్వేపల్లి కెనాల్ శాశ్వత రిబిట్మెంట్ చేసుకున్నాం. అది ఇప్పుడిప్పుడే ఇంకొక నెల లోపల పూర్తి అవుతుంది, బ్యూటిఫికేషన్తో సహా ఎక్సలెంట్గా వస్తుంది ఆ ప్రాంతం అంతా. ఒకప్పుడు అది మురికి పట్టి అక్కడ ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయో మీకు తెలుసు. 100 కోట్లతో సర్వేపల్లి కెనాలకు శాశ్వత రివిట్మెంట్. అసలు ఏమీ చేయలేదు నెల్లూరు నగరానికి అని మాట్లాడతారు. అసలు అభివృద్ధి అభివృద్ధి అంటే నేనే, అభివృద్ధి అంటే చంద్రబాబు అని మాట్లాడతారు. ఇంతకంటే అబద్ధం ఇంకోటి ఉంటుందా నారాయణ సార్? మీరు నా పేరు చెప్పడానికి మీరు అసహించుకుంటారు, కానీ నేను మిమ్మల్ని గౌరవంగా నారాయణ సార్ అని మాట్లాడుతున్నాను. నెల్లూరు జిల్లా అభివృద్ధి అన్నది ఎప్పుడు ప్రారంభమైంది, ఎలా జరిగింది? ఒకప్పుడు మన నెల్లూరు జిల్లా వ్యవసాయం మీద, కూలీల మీద ఆధారపడే వాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో నెల్లూరు జిల్లా అభివృద్ధి అయింది. ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజలు సంతోషంగా ఉన్నారు అంటే రాజశేఖర రెడ్డి గారు 2007, 2008, 2009 ఈ 3 సంవత్సరాల్లో ప్రారంభించిన కృష్ణపట్నం పోర్టు కావచ్చు, శ్రీ సిటీ కావచ్చు, మేనకూరు సెజ్ కావచ్చు, మాస్ ఫ్యాబ్రిక్ పార్కులు కావచ్చు, మాంబట్టు సెజ్ కావచ్చు, అపాచీ సెజ్ కావచ్చు, కృష్ణపట్నం సెజ్ కావచ్చు, ఇఫ్కో కిసాన్ సెజ్ కావచ్చు, మనకంటూ ఒక యూనివర్సిటీని ఇచ్చిన విక్రమసింహపురి యూనివర్సిటీ కావచ్చు, నెల్లూరుకు ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అని ప్రభుత్వ మెడికల్ కాలేజీ కావచ్చు, వాకాడు స్వర్ణముఖి బ్రిడ్జ్ బ్యారేజ్ కావచ్చు, ఇవన్నీ కూడా నాడు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించి పూర్తి చేసినటువంటి పనులు ఇవి. వీటి వల్ల ఈరోజు ఉద్యోగం వచ్చింది, భూముల రేట్లు పెరిగినాయి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా జిల్లాలో సంతోషంగా ఉన్నారంటే ఈ పనుల వల్ల. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రామాయపట్నం పోర్టుని ఆయన ప్రారంభించి ఇంచుమించుగా పూర్తి చేయబోతా ఉన్నారు. జువ్వలదిన్నె హార్బర్, ఫిషింగ్ హార్బర్ని ప్రారంభించి పూర్తి చేశారు. నెల్లూరు బ్యారేజీ, సంగం బ్యారేజీ, 2 బ్యారేజీల్ని మన నెల్లూరు జిల్లాలో రాజశేఖర రెడ్డి గారు సగం పనులు చేస్తే ఆ మిగిలిన సగం పనుల్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసి ఇక్కడ ఒక 90 కోట్లు, అక్కడ ఒక 100 కోట్లు ఖర్చు చేసి ఆ రెండింటిని పూర్తి చేసి సాగు, అదేవిధంగా వ్యవసాయ నీరుని మనకు సమృద్ధిగా అందించినటువంటి ఘనత వైఎస్ ఫ్యామిలీది. అలానే సూక్ష్మ మధ్య తరహా పరిశ్రమలు MSME, మీరు చెప్పింది వినడానికి, వింటూ ఉండడానికి నెల్లూరు జిల్లా ప్రజలు కొంత అమాయకులని మీరు అనుకోవచ్చు. మీకు అది అలవాటు, అబద్ధాలు చెప్పడం అన్నది మీకు అలవాటు. వాస్తవాలు తెలుసుకుందాం. ఇది ఒక్కటే కాదు, మీరు చేసినటువంటి ప్రతి అంశంలోనూ మీరు మాట్లాడుతున్నారు కాబట్టి ప్రతి అంశంలోనూ నేను రాబోయే రోజుల్లో ప్రతి దాని గురించి క్లియర్ డేటాతో, ఏ ఒక్కటి కూడా కాదు, డిపిఆర్లతో సహా తీసుకొని మాట్లాడుతున్నాను. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి వెళ్ళి వాటిలో ఉన్నటువంటి నిజమైనటువంటి అంకెలను తీసుకొచ్చి మీ ముందు మాట్లాడుతున్నాను. నేను ఎక్కడా కూడా మిమ్మల్ని రెండో మాట మాట్లాడట్లేదు. మీరంటే నాకు వ్యక్తిగతమైన గౌరవం ఉంది. కానీ మీరు చెప్తున్నటువంటి అబద్ధం మాత్రం, అభివృద్ధి అన్నది మీరు చెప్పింది అబద్ధం, ప్రజలకు చేసింది మోసం అనే వివరాలను చెప్పడానికి మాత్రం నేను ఏ క్షణం కూడా ఆలోచించను. వాటన్నిటిని కూడా ప్రజల దగ్గరికి తీసుకెళ్తాను. ఇంకొక పాయింట్ కూడా చెప్తాను, ఇంకొక స్లైడ్ వెనక్కి వెళ్ళమ్మా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో నెల్లూరు నగర అభివృద్ధి గురించి చెప్పాను. వైఎస్ కుటుంబ హయాంలో నెల్లూరు జిల్లా అభివృద్ధి గురించి చెప్పాను. నెల్లూరు నగరం నిజంగానే అభివృద్ధి చెందిందా? మీరు కొన్ని కొన్ని చెప్పినారు కదా అంటారు. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తాను. 2022లో సఫాయి మిత్ర సురక్ష ఛాలెంజ్లో భారతదేశంలో నెల్లూరు కార్పొరేషన్ మొట్టమొదటి స్థానం నిలిచి 10 కోట్ల ప్రైజ్ మనీ మనం తెచ్చుకున్నాం. ఇది నిజమా కాదా? మీ అందరికీ తెలుసు. ఏ ప్రభుత్వంలో వచ్చింది అవార్డు? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వచ్చింది.
రెండోది, 2023లో మనము పరిశుభ్రతని పెంచి కాలుష్యాన్ని తగ్గించడం వల్ల national clean air programme survey చేసినప్పుడు మనకి హయ్యెస్ట్ ర్యాంక్ రావడం వల్ల 6.98 కోట్ల రూపాయల ఇన్సెంటివ్ కేంద్ర ప్రభుత్వం మనకి ఇచ్చింది. అన్ని విషయాలలో ఒక ర్యాంకింగ్ ఇస్తారు. భారతదేశంలో ఒక్కొక్క సిటీకి ఒక్కొక్క ర్యాంక్ ఇస్తారు. క్వాలిటీ విషయంలో ఆల్ ఆస్పెక్ట్స్ తీసుకుంటారు. నారాయణ గారు మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన దిగిపోయే రోజుకి మనం 109వ ర్యాంకులో ఉంటే అది ఈ రోజుకి 60వ ర్యాంకుకి వచ్చింది. ఎవ్రీ ఇయర్ మనం ర్యాంక్ మెరుగుపరుచుకుంటా ఉన్నాం ఈ 5 సంవత్సరాలలో. ఇప్పుడు నాకు తెలిసి ఇంకా బెస్ట్ ర్యాంకుకి వచ్చాం లేటెస్ట్గా వచ్చే దాంట్లో. ఈ విధంగా మనము ఏ రకంగా తీసుకున్నా కూడా నెల్లూరుని అభివృద్ధి చేసుకున్నాం. నెల్లూరు జిల్లా కూడా అభివృద్ధి అయింది వైఎస్ కుటుంబం పరిధిలో మాత్రమే. ఒక్క నెల్లూరు నియోజకవర్గంలో, నేను మరలా చెప్తున్నాను, రూరల్ మిగతా ఏరియాలు అన్నీ కాదు, సిటీ నియోజకవర్గంలోనే 3058 కోట్ల రూపాయలని మన రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెట్టింది. అప్పులు చేసి కాదు, అప్పులు తెచ్చి భారం పెట్టి కాదు. సో దీన్ని మనం అభివృద్ధి అంటామా, అబద్ధాలు చెప్పడాన్ని అభివృద్ధి అంటామా? పెద్దలు నారాయణ గారు ఆలోచించుకోవాలి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, మీరు ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి గారికి కళ్ళు నెత్తికెక్కాయని మాట్లాడారు. ఎవరిని మాట్లాడతారు కళ్ళు నెత్తికెక్కాయని? మీ దగ్గర అటెండర్నో వాచ్మెన్నో మాట్లాడతారు, అంతేగాని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తిని కళ్ళు నెత్తికెక్కాయంటే ఏంటి అర్థం? ఇలాంటి అహంకారమైనటువంటి మాటలు అనమాదాన్ని అంత మీరు నేను చాలా పద్ధతిగా మాట్లాడతానని చెప్పుకుంటూ ఈరోజు ఇంత ఇదిగా ఒక ఫ్రస్ట్రేషన్లో మీ కిందుండే స్టాఫ్ని, మీ కిందుండే కింద పనిచేసే వ్యక్తుల్ని మాట్లాడినట్టుగా అటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కానీ, ఇటు ప్రజలను కానీ, ఇటు మిగతా అపోజిషన్ వాళ్ళని కానీ ప్రతి ఒక్కరిని కూడా మీరు ఈ విధంగా మాట్లాడుతూ సంబోధిస్తూ ఉన్నారంటే ప్రజలందరూ గమనించారు, రాజకీయాలకి నారాయణ సార్ సరిపోడు, రాజకీయాలలో నారాయణ సార్ ఒక అపరిచితుడు, పనుంటే ఒకలాగుంటారు, పని అయిన తర్వాత ఇంకొకలాగుంటారని ప్రతి ఒక్కరికి తెలుసు. అందుకే నారాయణ గారిని రాజకీయాలకి కరెక్ట్ కాదన్నది ఈరోజు ప్రజలందరి అభిప్రాయం. రాబోయే రోజుల్లో మరిన్ని వివరాలను మీకు అంతా అప్డేట్ చేయడానికి నేను మీ ముందు ఉంటానని సవినయంగా మీకు తెలియజేస్తున్నాను.